Hi viewers, నేను గతంలో ఎన్నో సందర్భాల్లో చెప్పా, అయ్యా నాకు పార్టీలతో సంబంధం ఉండదు, వ్యక్తులతో నాకు సంబంధం అంతా. అలా నాకు చంద్రబాబు గారు అంటే ఇష్టం, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, రేవంత్ రెడ్డి అంటే ఇష్టం, మోడీ అంటే ఇష్టం, జగన్ విషయంలో కూడా కొన్ని సందర్భాలు ఇష్టం అని చెప్పి నేను ఉన్నాయి. ఇదిగో అల్లు అర్జున్ వైసీపీ నుంచి నంద్యాల ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నటువంటి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి సమ్ పర్సన్ ఉన్నారు కదా, ఆయన ఇంటికి వెళ్ళాడు. దాని మీద ఆల్రెడీ మనం వీడియోలు కూడా చేసాం. దానికి చంద్రబాబు నాయుడు స్పందించిన విధానం చూసారా, సింప్లీ సూపర్. ఆయన అంటే అందుకే ఇష్టం నాకు. అది వాళ్ళకి ఎంత పెద్ద నష్టం చేసే విషయం అయినా సరే అసలు ఎంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తారంటే చూడండి. వైసీపీ వాళ్ళు ఆల్రెడీ దీన్ని తెగ ప్రచారం చేశారు. ఇందాక అదే చెప్పా, ఆల్రెడీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని గెలిపించమని చెప్పినటువంటి అల్లు అర్జున్, ఆయన ఫ్యాన్స్ని కోరినటువంటి అల్లు అర్జున్ అగైన్ నంద్యాలలో వైసీపీ అభ్యర్థి ఇంటికి వెళ్తే ఎలా అనుకుంటారు ఏంటి, ఆ మాత్రం ఆయనకి ఎథిక్స్ తెలియవా, అసలు ఎలా వెళ్ళాడు ఏంటి అని చెప్పేసి అంత ఇదిగా నేను మాట్లాడానా. అప్పుడు కూడా ఏమన్నాను, వెళ్ళింది ఆయన ఇంటికే, వాళ్ళ ఫ్రెండ్ కోసం వెళ్ళున్నాడు, కానీ వైసీపీ దీనిని రాష్ట్రం అంతా కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నాడు అల్లు అర్జున్ ప్రచారం చేసుకుంటారా బాబు అన్న. అదే జరిగింది జస్ట్ కొద్ది నిమిషాల క్రితం. చంద్రబాబు నాయుడు ఒకటే మాట, అల్లు అర్జున్ తన ఫ్రెండ్కి మాట ఇచ్చాడు, ఎన్నికలప్పుడు వస్తాను, నేను కలుస్తాను, మీ ఇంటికి వస్తాను అని. వెళ్ళాడు, కలిశాడు, తన ఫ్రెండ్ కాబట్టి గెలిపించమని చెప్పేసి అడిగాడు. ఫ్రెండ్షిప్, ధర్మం, మాట ఇచ్చాడు, ఓకే గుడ్, బాగుంది. ఎక్కడన్నా కానీ మరలా వైసీపీ రావాలని కానీ, జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలి కానీ, జగన్ రెడ్డి పరిపాలన బాగుందని అన్నాడా మనిషి అల్లు అర్జున్? ఏం అనలా. కానీ వీళ్ళు ఎలా ప్రచారం చేసుకుంటారు తమ్ముళ్ళు చూసారా, అది వాళ్ళ రాజకీయం, అది వాళ్ళ దిగజారుడుతనం, అది వాళ్ళ నీచితనం అని చెప్పేసి సింపుల్గా తేల్చి అవతల పడేశాడు. ఇందా నేను చెప్పింది అదే, ఇదిగో చంద్రబాబు నాయుడు చెప్పేది అదే. బుర్రన్నోడు ఎవడైనా సరే ఒకటే ఆలోచిస్తారు, అసలు ఏం జరుగుతోంది, రాష్ట్రానికి ఏది మంచి, ఎన్నికల సమయంలో మనం ఏది డిస్కస్ చేయాలి. అదే ఇందాక నేను చెప్పినా, ఇప్పుడు చంద్రబాబు చెప్పినా, మరలా దానికి సంబంధించేసి క్లారిటీ నేను ఇచ్చినా, మీకు అర్థమవుతుంది ఏదైతే ఉందో అది కూడా ఇదే.